ఈరోజు ఇక్కడ నేనైతే ఎండు చేపల కర్రీ చేస్తున్నాను. 2 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు దంచి పెట్టేసుకున్నాను. 4 చిన్న సైజ్ టమాటాలు, కొంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుంటాను. ఆయిల్ అయితే వేసేసుకున్నాక కొంత జీలకర్ర వేసుకోవాలి. దీని తర్వాత 5 వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను, ఇవి యాడ్ చేసుకున్నాక ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా అయితే ఎంత అవుతుందో తెలుసా? 9:48. మా ఆయన అయితే ఏం చేస్తున్నారో తెలుసా? చూపిస్తాను చూడండి. పాప పడుకుంది. ఓయ్, ఏం చేస్తున్నావే 10 గంటలకి?
క్రికెట్ బాల్ బ్యాట్కి గట్టింగ్ వేస్తున్నాను.
టైం పాడు లేదు నీకు. ఇందులో అయితే టమాటాలు యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గిపోవాలంటే కొంత సాల్ట్ వేసుకో. కొంత కొంచెం కారం, కొంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. టమాటీలు బాగా మగ్గిపోయి ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో అందులో యాడ్ చేసేస్తున్నాం. వాటర్ ఉంది.
ఇది కొంత కుక్ అవ్వాలి. కుక్ అయ్యేలోపు నేను ఇల్లు సర్దేసుకుంటాను. నీట్గా సర్దేసుకున్న ఇల్లు అయితే దీనిలో ముందుగా ఏదైతే నానబెట్టి ఉంచుకున్నానో ఈ చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం అయితే యాడ్ చేసేసాను. ఇందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. అలా పెట్టేసుకొని బాగా దగ్గరికి అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.